బేతంచెర్ల శ్రీ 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 చౌడేశ్వరీదేవి తిరునాళ్ళ జ్యోతి మహోత్సవం సందర్భంగా గత నాలుగు రోజుల నుంచి ఉత్సవాలు ప్రారంభమైనాయి. మొదటి రోజు రాత్రి ఉదయము అమ్మవారికి అభిషేకాలు, అలాగే రాత్రికి జ్యోతి మహోత్సవ కార్యక్రమము ప్రజలందరూ కూడా చాలా చక్కగా పాల్గొని నిర్వహించారు. అట్లాగే రెండవ రోజు బోనాల కార్యక్రమం, అట్లాగే ఆ రోజు గ్రామస్తులకు అందరికీ కూడా ఆ అమ్మవారి ప్రసాదం భోజన వ్యవస్థ చాలా అద్భుతంగా ఏర్పాటు చేయడం జరిగింది. అందరు కూడా దాదాపు ఏడెనిమిది వేల మంది పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అలాగే ఈరోజు ఈ ఎద్దుల పందెంలో కూడా చాలామంది ప్రజలందరూ కూడా పాల్గొని అందరూ కూడా ఆనందించారు. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ తిరునాళ్ళ మహోత్సవాలు ఇలాగే జరుగుతున్నాయి, దాతల యొక్క సహకారంతో, ప్రజల యొక్క సహకారంతో. అలాగే ఆలయ అభివృద్ధి కోసము కళ్యాణ మండపాన్ని కూడా నిర్మాణం చేయడం జరిగింది ఈ సంవత్సరం. ఆ ఆలయ నిర్మాణం కోసం దాతలు అనేక మంది కూడా సహాయ సహకారాలు అందించారు. వారందరికీ కూడా చౌడేశ్వరి దేవి కమిటీ ప్రత్యేకంగా పేరు పేరున వారి కుటుంబ సభ్యులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అమ్మవారి కృపా కటాక్షాలు కలగాలని చెప్పేసి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అన్నా పట్టుకొని రావాలంట. అన్నా తొందరగా అన్నా, బహుమతులు ఇస్తారన్నా, పట్టుకొని రా.
రెండవ విషయం ఏం కావాలి? లచ్చిందే మాకు తీసుకురా. గెలిచిన వాళ్ళ పేరా?
బహుమతి సాధించిన వారు
ఆయననేనా వ్యక్తి?
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఈ రాముడు గారి కుమారుడు ఎల్లాగౌడు గారు పేరుద్రవరం కర్నూలు జిల్లా వారికి ఆ యొక్క మొదటి బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని ఇచ్చినటువంటి దాతలు
రైతు సోదరులు తెలుసుకోండి, రైతు సోదరులు సుబ్బడనా
అలా అందరూ రావాలన్న బహుమతి ప్రదాన కార్యక్రమంలో కమిటీ వారు రైతు సోదరులు ప్రతి ఒక్కరు
దాతలు కీర్తిశేషులు సింగసాని వేణుగోపాల్ రెడ్డి గారి జ్ఞాపకార్థం ఎస్ జగదీశ్వర్ రెడ్డి గారు
ఒకసారి ఘనమైన చప్పట్లు కొట్టాలి, చప్పట్లు కొట్టాలి, ఘనమైన చప్పట్లు. రెండవ బహుమతి సాధించిన వారు సుధాకర్ గారు ఉయ్యాలవాడ ఓర్వకల్ మండలం కర్నూలు జిల్లా నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని లాగా యొక్క నలభై వేల రూపాయల మొత్తాన్ని
ఇచ్చిన ఇచ్చినటువంటి దాతలు కీర్తిశేషులు బిఎస్ మురళీధర్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వీరి కుమారులు బిఎస్ సంజయ్ రెడ్డి గారు ఇరవై వేల రూపాయలు. అలాగే కీర్తిశేషులు ఆపతి పుల్లారెడ్డి గారి జ్ఞాపకార్థం వీరి భార్య నాగమ్మ కుమారుడు ఆపతి మద్దయ్య గారు పదివేలు. కీర్తిశేషులు తూర్పునాటి కోటయ్య గారి జ్ఞాపకార్థం భార్య వెంకటమ్మ వీరి కుమారుడు టి విజయుడు గారు పదివేలు. మొత్తం నలభై వేల రూపాయలు రెండవ బహుమతి.
గట్టిగా చప్పట్లు, ఘనమైన చప్పట్లు.
క్లాప్స్. ఆ యొక్క మూడవ బహుమతి సాధించిన వారు సిఎన్ఆర్ చాగంటి నాగమల్లికార్జున రెడ్డి గారు, ఏకోడూరు, బండాత్మకూరు రూరల్, నంద్యాల జిల్లా వారి జత మూడు వేల తొమ్మిది వందల తొమ్మిది అడుగుల పదకొండు ఇంచుల దూరాన్ని లాగి ఆ యొక్క ముప్పై వేల రూపాయల మొత్తాన్ని ఇచ్చినటువంటి దాతలు
ఇచ్చినటువంటి దాతలు గాయత్రి సూపర్ మార్కెట్ లైబ్రరీ ఎదురుగా బేతంచెర్ల వారు పదివేల రూపాయలు, శ్రీ చౌడేశ్వరి దేవస్థానం నాలుగు వేలు,
అవునా కమిటీ వాళ్ళందరూ అలా ఒకసారి చూడండి అన్న,
కీర్తిశేషులు దాసరి చిన్ననారాయణ కుమారుడు దాసరి రవి గారు ఆరు వేల రూపాయలు, కీర్తిశేషులు రంగు బాలుడు భార్య ఆర్ లక్ష్మీదేవి జ్ఞాపకార్థం ఆర్ సుబ్రహ్మణ్యం గారు ఐదు వేల రూపాయలు, బండ నాగశేషుడు గారి కుమారుడు గౌండ రవి గారు ఐదు వేలు, ఉమ్మడిగా ముప్పై వేల రూపాయలండి.
ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి.
నాలుగవ బహుమతి ఇరవై వేల రూపాయలు
ఓ స్వామి,
ఇచ్చినటువంటి దాత కీర్తిశేషులు బండగాటి నాగిరెడ్డి భార్య చిన్నమ్మ జ్ఞాపకార్థం బండగాటి వెంకటేశ్వరరెడ్డి గారు, గోటుపల్లి హుసనాపురం గ్రామం కాంట్రాక్టర్ గారు.
ఆ యొక్క ఐదవ బహుమతిగా వీరం రమాదేవి గారు, టంగుటూరు, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క పదివేల రూపాయల మొత్తాన్ని.
ఐదవ బహుమతి ఇచ్చినటువంటి దాతలు శ్రీరామ ఎలక్ట్రికల్స్ నిలవడు కేవీఎస్ గారు ఐదు వేల రూపాయలు, రామసాని కొట్టాల పెద్ద ఎల్లారెడ్డి కుమారుడు రామతిమ్మారెడ్డి గారు మూడు వేల రూపాయలు, శ్రీ చౌడేశ్వరి దేవస్థానం వారు రెండు వేలు, ఉమ్మడిగా అంతా కలిసి పదివేల రూపాయలండి.
శ్రీ చౌడేశ్వరి దేవి జ్యోతి మహోత్సవ తిరునాళ్ళ సందర్భంగా రాష్ట్ర స్థాయి ఆరు ఆరు పళ్ళ విభాగానికి ఐదు పందాలు నిర్వహించడం జరిగింది. దాతల సహకారంతో ఎంతో రైతు సంబరాల పండుగను నిర్వహించుకున్నాము. ఈరోజు ఇరవై ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరము చాలా చక్కగా కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకుని కమిటీకి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్క కుటుంబానికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ, అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ప్రతి ఒక్కరిపై కలిగి ఉండాలని కోరుకుంటూ, ఈ రైతు సంబరాలకు ఇచ్చేసేటువంటి ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తున్నాము. శ్రీ చౌడేశ్వరి దేవి దేవస్థాన కమిటీ వారు.